యేసుక్రీస్తు వారుకి తండ్రి భిక్ష పెట్టారు. అయితే ఇప్పుడు మీకు సరైన మాట చూపించాలి నేను, తప్పదు. మరి హెబ్రీ పత్రిక చూడండి. మరి మీరు హెబ్రీ పత్రిక ఐదో అధ్యాయం. ఇప్పుడు ఇలా మాట్లాడితే యేసుప్రభుని బిచ్చగాడా అని అంటే ఇప్పుడు నిజంగా బిచ్చగాడో కాదు మీకు చూపిస్తాను ఇప్పుడు. అంటే ఇప్పుడు నిజంగా బిచ్చగాడో కాదు మీకు చూపిస్తాను ఇప్పుడు. యేసు ప్రభు వారు ఈ మాట హెబ్రీ పత్రిక ఐదో అధ్యాయం ఏడో వచనంలో ఏమని రాయబడింది చూడండి ఆయన కోసం.
శరీరధారి అయి ఉన్న దినములలో
శరీరధారిగా ఉన్న దినములలో మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ తన్ను మరణము నుండి రక్షింపగలవానికంటే ఈయన నిన్ను రక్షించుకోలేడా?
మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ తన్ను మరణం నుండి రక్షింపగలవానికి
ఏమండి? యేసు ప్రభు తండ్రితో సర్వశక్తిమంతుడు, ఆయనతో సమానుడు అని మనం అనుకుంటున్నాం కదా. ఓకే, సమానుడిగా సమానుడిగా దేవుడు ఉంచాడు తండ్రి, సమానుడిగా దేవుడు ఉంచాడు తండ్రి. ఆ ఉంచినప్పుడు ఇక్కడ ఏమంటున్నాడు?
తన్ను మరణము నుండి రక్షింపగలవానికి
తన్ను మరణము నుండి రక్షింపగలవానికి ఏం చేశారట?
ప్రార్థనలను యాచనలను.
ప్రార్థనలు.
ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని ముష్టెత్తుకునేవాడు అన్నారు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ముష్టెత్తుకోవడం ఏంటి? ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తండ్రితో అన్నాడట, నాకు కోడిగుడ్లు ఈ తండ్రి అన్నాడు. ఏడు తండ్రిని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కోడిగుడ్లు ఎందుకు అడుగుతాడు? నీ కోడిగుడ్లు గొడవ ఏంటి, ఈ కోళ్ళు గొడవ ఏంటి, ఈ సింహాలు పుల్లు గొడవ ఏంటి అడుగు, ఈ గొడవ ఏంటి? చాలా ఓపికతో ఎంతో కొంత పరిచయం ఉంది కనుక అనకూడదు అనకూడదు అనుకుంటున్నాం. మీరు యేసు ప్రభువుని అలాగ అంటూ ఉంటే చూస్తూ ఊరుకుంటామా? ఆయన దైవత్వాన్ని మీ ఇష్టానుసారంగా మాట్లాడుతూ చూస్తూ ఊరుకుంటామా? నేను మళ్ళీ డైరెక్ట్ చెప్తున్నాను, లాజరస్ ప్రసన్న బాబు గారు ఎవరైతే ఉన్నారో ఆయన మాటల పదజాలాలు ప్రభు పట్ల సరి అయిన వైఖరి కాదు. మరి ఆయన వయసు, ఆయన టీచింగ్ ఫీల్డ్ ఎక్కడ పెట్టారో నాకు అర్థం కాదు. లాజరస్ ప్రసన్న బాబు గారికి పులిపేట మీద నుంచి నేను డైరెక్ట్గా ఒక సహోదరుడిగా అడుగుతున్నాను, అది మీరు వాడుతున్న పదజాలం ప్రభు పట్ల మీకు గౌరవ పదం అనిపించుకుంటుందా? కనీసం డాక్టర్ మీద ఉంటే బాగుంటుందేమో నడుతున్నాను. ఏమైంది? మీరు చదువుకున్నారు, పెద్ద ఆయన సంగతి పక్కన పెట్టడానికి వయసు అయిపోయింది, మీకేమైంది? మీకేమైంది? మీరు కనీసం సిద్ధాంతాలు చదవచ్చుగా, కనీసం ఒక వ్యాఖ్యానం, వ్యాఖ్యానం కాకపోయినా కనీసం బైబిల్ డిక్షనరీ అంటే ఆ నె